Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు 24, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి Public Authority for Civil Information వాళ్ళు కువైట్లో మరొకసారి చిరునామాలు రద్దయినటువంటి జాబితాని అయితే విడుదల చేశారు. సివిల్ ఐడి కార్డు పైన వారికి ఉన్నటువంటి చిరునామాని రద్దు చేస్తూ సుమారుగా 1197 మందికి సంబంధించినటువంటి జాబితాని విడుదల చేశారు. అంటే 1197 మందికి సంబంధించినటువంటి అడ్రస్లు అయితే కనుక క్యాన్సిల్ అయ్యాయి. సో వాళ్ళు గెజెట్ నోట్లో పేరు ప్రచురించినటువంటి రోజు నుంచి 30 రోజుల లోపు వారి చిరునామాని అయితే కనుక అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అప్డేట్ చేసుకోకపోతే గరామా అంటే జరిమానా విధించడం జరుగుతుంది. అప్పటికీ స్పందించకపోతే వారిపైన కేసు పెట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ 1197 మంది తప్పనిసరిగా వారి యొక్క చిరునామా దగ్గర అప్డేట్ చేసుకోవాల్సిందే. సో ఈ విధంగా కువైట్లో ప్రస్తుతానికి ఇప్పటికే మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది, ఈ విధంగా చిరునామా అనేటువంటిది రద్దు అవుతున్నది అని చెప్పేసి. కాబట్టి ఇకపైన ఆల్రెడీ ఉన్న వాళ్ళ సంగతి ఏదైనా వదిలేద్దాం. ఇకపైన ఎవరైనా సరే ఇల్లు మారుతున్నా లేదు కొత్తగా వచ్చిన వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా అన్నీ మీ పేరు పైనే రెంటల్ అగ్రిమెంట్ అన్నీ ఉండేలాగా చూసుకోండి. అలాగే ఎక్కడైతే రెంటల్ అగ్రిమెంట్ అన్నీ ఇస్తారో అలాంటి చోటికి అద్దె దిగడానికి మీరు ట్రై చేయండి. ఎందుకంటే రానున్న రోజుల్లో కఠినతరం అవుతున్నాయి. ఈ విధంగా ఎప్పుడు పడితే అప్పుడు తనిఖీలు నిర్వహించినప్పుడు మనం ఉన్నటువంటి అడ్రస్లో కనుక మన సివిల్ ఐడి పైన ఉన్నటువంటి అడ్రస్ మనం ఉన్నటువంటి అడ్రస్ ఒకటి కాకపోతే వెంటనే అడ్రస్ అనేటువంటిది క్యాన్సిల్ చేస్తారు. మళ్ళీ మనం అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చాలామందికి అదే ప్రాబ్లం, అడ్రస్లు ఎక్కడ దొరకట్లేదు, ఎవరు ఇవ్వట్లేదు. ఎందుకంటే మనం ఒక చోట ఉంటున్నాం, ఆ బిల్డింగ్కి రెంటల్ కాంట్రాక్ట్ ఇవ్వట్లేదు ఓనర్స్. సో వేరే బిల్డింగ్ పైన తీసుకోవాలి. సో అప్పుడు మనం వేరే వాళ్ళపైన ఆధారపడాలి. ఆ బ్రోకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ చేయడమే కాకుండా అడ్రస్ కూడా దొరకట్లేదు, అది కూడా పని జరగట్లేదు. కాబట్టి ఇకపైన సరే జాగ్రత్త పడండి. మీరు ఎక్కడైతే ఉంటారో ఆ బిల్డింగ్కి సంబంధించిన ఓనర్ రెంటల్ కాంట్రాక్ట్ ఇస్తున్నాడా లేదా అనేవి చూసుకోండి. ఇచ్చినట్లయితే అది ఆన్లైన్లో ఉండాదా లేదా పర్ఫెక్ట్గా అనేవి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే కాది నుంచి సూనికి మారినారో వాళ్ళ మ్యాక్సిమం అందరికీ ఇదే ప్రాబ్లం, ఎవరికైనా అడ్రస్లు దొరకట్లేదు పాపం. అకామ కొట్టించుకోవడానికి ఎంత డబ్బులు అయిందో తెలియదు, కానీ ఇది మార్పించుకోవడానికి మాత్రం బయట బోల్డ్ ఎంత డబ్బులు అయితే కనుక తీసేసుకుంటున్నారు. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అయితే ఇప్పుడు ఎవరైతే 1197 మందికి సంబంధించిన అడ్రస్లు క్యాన్సిల్ అయ్యావో వాళ్ళందరూ కూడా ఒక నెల రోజుల్లోపు వారికి సంబంధించిన అడ్రస్ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకోకపోయినట్లయితే వారికి జరిమానా అనేటువంటిది విధిస్తారు. కువైట్లో గృహ కార్మికుల నియామకం మరియు ఉపాధి ఏజెన్సీ అయినటువంటి ఆల్ దుర్రా కంపెనీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆల్ దుర్రా అంటే ఈ గృహ కార్మికులు నియమించేటువంటి కంపెనీ. అయితే ఈ కంపెనీ పేరుతో కొన్ని నకిలీ వెబ్సైట్లు ఏదైనా వెలిసాయి.
దీని దృష్ట్యా గవర్నమెంట్ ఏదైనా చర్యలు తీసుకుంది. ఎవరైతే ఈ విధంగా నకిలీ వెబ్సైట్లను ఓపెన్ చేసింటారో వాటన్నిటిని గుర్తించి వాటిని క్లోజ్ చేయడం జరిగింది. సుమారుగా 392 వెబ్సైట్లు వీళ్ళు నకిలీ వెబ్సైట్లను గుర్తించారు. అందులో 52 వెబ్సైట్లు ఈ ఆల్దుర్రా వెబ్సైట్ ఏదైతే ఉందో ఒరిజినల్ వెబ్సైట్, దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు డూప్లికేట్ వెబ్సైట్లు అయితే కనుక క్రియేట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు ఆ వెబ్సైట్ ద్వారా యాడ్స్ ఇవ్వడం కానీ లేదంటే రిక్రూట్ చేసుకోవడం కానీ చేసి వాళ్ళని మోసం చేయడం జరుగుతుంది. ఒరిజినల్ వెబ్సైట్ వేరే, కానీ 52 వెబ్సైట్లు సేమ్ అలాంటివే డిట్టో అనమాట వెబ్సైట్లు డూప్లికేట్. మరి వాళ్ళు ఏ విధంగా క్రియేట్ చేస్తారో చూడండి, ఎంతమందిని మోసం చేస్తుంటారో ఒకసారి ఆలోచించండి. అలాగే సుమారుగా ఒక 662 వాట్సాప్ అకౌంట్స్ని కూడా వీళ్ళు సీజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. ఈ 662 వాట్సాప్ నకిలీ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో 65% వాట్సాప్లు అనేటువంటి ఈ ఆల్దుర్రా కంపెనీతోటి లింక్ అయి ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే చూడండి, 662 వాట్సాప్ నెంబర్లు 65%కి పైగా ఆల్దుర్రా కంపెనీతో లింక్ అయి ఉన్నాయంట. అంటే ఎంతమందిని మోసం చేస్తుంటారో ఏ విధంగా చూడండి. 52 వెబ్సైట్లు అంటే ఒక్కొక్క వెబ్సైట్ నుంచి ఎంతమంది రిక్రూట్ చేసుకుని ఉంటారు, ఎంతమందిని మోసం చేస్తుంటారు, అలాగే ఈ వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టుంటారు, ఒకసారి ఆలోచించండి. కాబట్టి వెబ్సైట్ల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. చూడడానికి అన్ని ఒరిజినల్ వెబ్సైట్ లాగానే ఉంటాయి. గవర్నమెంట్ అదే హెచ్చరిస్తుంది. మీరు ఏదైనా వెబ్సైట్ ద్వారా మీరు ఏదైనా ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించండి, ఆ వెబ్సైట్ ఒరిజినలా కాదా అనేటువంటిది. పేరున్నటువంటి మంచి బ్రాండెడ్ వెబ్సైటే ఉంటుంది, కానీ అందులో ఉన్నటువంటి లింకులన్నీ కూడా డూప్లికేట్, ఆ వెబ్సైటే డూప్లికేట్, చూడడానికి ఒరిజినల్ లాగానే ఉంటుంది. కాబట్టి వెబ్సైట్ల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అది ఒరిజినల్ కాదా నిర్ధారించుకుని అప్పుడు మీకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అయితే చేసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సౌదీ అరేబియాలో తెలంగాణకు సంబంధించినటువంటి ఒక యువకుడు మృతి చెందాడు. దీనికి సంబంధించిన వివరాలను మనం చూసుకున్నట్లయితే మహమ్మద్ షహజాద్ ఖాన్ అనేటువంటి 27 సంవత్సరాల వయసులో ఒక వ్యక్తి సౌదీ అరేబియాలో ఒక టవర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అయితే ఒక 5 రోజుల క్రితం అతను అతని యొక్క సహచరుడితోటి సరదాగా కారులో ఎడారి ప్రాంతం వైపు వెళ్ళారు. అయితే ఎడారి ప్రాంతంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత వీరి యొక్క జీపీఎస్ అనేటువంటిది పనిచేయలేదు. జీపీఎస్ పనిచేయకపోవడంతో వీళ్ళు రావాల్సినటువంటి రూట్లో కాకుండా వేరే రూట్లో వెళ్ళిపోయి దారి తప్పిపోయారు. దారి తప్పిపోయి ఎక్కడికి వెళ్ళిపోయారు తెలిసిన ఈ సౌదీ అరేబియాలో అటువంటి ఈ రబీ అల్ ఖలీ అని చెప్పేసి ఒక ఎడారి ఉంది. ఆ ఎడారిలోకి వెళ్ళిపోయారు. ఆ ఎడారి ఎలాంటిదనేసి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత డేంజరస్ ఎడారిలో ఇది కూడా ఒకటి. సో ఆ ఎడారిలోకి వెళ్ళిపోయారు. అక్కడ వీళ్ళకి తాగడానికి నీళ్లు లేవు, విపరీతమైనటువంటి ఎండ, వీళ్ళ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, స్విచ్ అయిపోయి, బండిలో పెట్రోలు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు డీహైడ్రేట్ అయిపోయి పూర్తిగా ప్రాణాలు ఎదురుగా కోల్పోయారు. ఈ సమాచారాన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రస్తుతానికి అందజేశారు. సో దీనిపైన ప్రస్తుతానికి కేసు ఎందుకు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. సో ఏదైనప్పటికీ తెలంగాణకు సంబంధించిన యువకుడు అలాగే అతని యొక్క సహచరుడు ఇద్దరు కూడా దారి తప్పిపోయి పాపం ఎడారిలో ప్రాణాలు కోల్పోయారు. ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం మన్యం జిల్లాలో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. విషజ్వరంతో తల్లి కూతుర్లు ఇద్దరు ఒకరోజు వ్యవధిలోనే ప్రాణాలు కోల్పోయారు. తల్లి కూతుర్లు ఇద్దరికీ విషజ్వరం వచ్చింది. దగ్గరలోనే హాస్పిటల్కి వెళ్ళారు. అయితే నిన్న తల్లి మరణించింది, ఇవాళ ఉదయం కల్లా కూతురు కూడా ప్రాణాలు కోల్పోయింది. దీంతో ఆ కుటుంబం అయితే కనుక విషాదంలో మునిగింది. సో గవర్నమెంట్ కూడా ఏమని చెప్తుందంటే ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితులు అయితే కనుక మారిపోయాయి, అలాగే వర్షాలు ఎక్కువగా కురవడం, ఈ పల్లెల్లో కానీ అలాగే పట్టణాల్లో కానీ డ్రైనేజీల కారణంగా ఆ వాటర్ అంతా కూడా కలుషితం అయిపోయి విష జ్వరాలు ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి మీ పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. అలాగే దోమల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు వహించండి. ఏ పాటి జ్వరం వచ్చినా సరే వెంటనే మీరు దగ్గరలో ఉండే హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా చూపించుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు జ్వరాలు ఎక్కువగా వచ్చేటువంటి కాలం, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి ఎక్కువగా విష జ్వరాలు వచ్చేటువంటి సమయం కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. తల్లి కూతురు అనుకున్నారా ప్రాణాలు పోతాయని చెప్పేసి, మామూలు జ్వరమే కదా అనుకున్నారు. కానీ చూడండి, ఒకే ఒక్క రోజు వ్యవధిలో 24 గంటలు కూడా తిరగకుండానే తల్లి కూతురు ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. సో ఇలాంటి విష జ్వరాలు వచ్చినప్పుడు మనం కొద్దిగా సేఫ్గా ఉండాలంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటుగా ముందు జాగ్రత్తగా మనం ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తీసి పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ మనకున్నట్లయితే ఇలాంటి జ్వరాలు వచ్చినప్పుడు మనం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా వాళ్ళు మనకి ట్రీట్మెంట్ అనేది అందిస్తారు. ఎలాంటి హాస్పిటల్కి వెళ్ళినా సరే మనకి ట్రీట్మెంట్ అనేది అందుతుంది. ఎందుకంటే మనకు కొంతమంది డబ్బులు ఉండొచ్చు, డబ్బులు లేకపోవచ్చు. డబ్బులు ఉండే వాళ్ళు ఎంత ఖర్చు అయినా పెట్టి చూపించుకోగలరు. డబ్బులు లేని వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటి పరిస్థితి? కాబట్టి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి చేయించి పెట్టుకున్నారనుకోండి, ఇలాంటి జ్వరాలు ఎలాంటి జ్వరం వచ్చినా సరే, ఎన్ని రోజులు మనం హాస్పిటల్లో ఉన్నా సరే దానికి ఎటువంటి ఖర్చు మొత్తాన్ని కూడా ఈ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు భరిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోండి. దాని గురించి నేను ప్రతి వారం అయితే కనుక మీకు తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోకుండా ఉంటే చేయించుకోవడానికి ట్రై చేయండి. మీకు డిస్ప్లే అయితే నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అందరికీ అందజేస్తారు. ఉక్రెయిన్ మరియు రష్యా ఈ రెండు దేశాల మధ్య ఖైదీల మార్పిడికి సంబంధించిన ఒప్పందానికి UAE అనగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మధ్యవర్తిత్వం వహించింది. ఈ మధ్యవర్తిత్వం సక్సెస్ అవడంతో సుమారుగా 230 మంది ఖైదీలని వీళ్ళు మార్పిడి చేసుకోవడం జరిగింది. అంటే ఆ దేశానికి సంబంధించిన ఖైదీల్ని వీళ్ళకి, వీళ్ళ దేశానికి సంబంధించిన ఖైదీలు ఆ దేశంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి అనమాట. అంటే ఎక్స్చేంజ్ చేసుకోవడం జరిగింది. బంగ్లాదేశ్లో మొన్నటి వరకు ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి మనందరికీ తెలుసు కదా. స్టూడెంట్స్ నిర్వహించినటువంటి ధర్నాల కారణంగా ఆ దేశ ప్రభుత్వమే కూలిపోయింది ఏకంగా ఒకేసారి. ఆ దేశ ప్రధానమంత్రి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. దాంతో దేశమంతా కూడా అతలాకుతలం అయిపోయింది. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా భారీ వర్షాలు రావడంతో బంగ్లాదేశ్ మొత్తం ప్రస్తుతానికి అతలాకుతలం అయిపోయింది వరదలతోటి. ఇప్పటి వరకు సుమారుగా ఒక 30 మంది ప్రాణాలు కోల్పోయినట్లు, 50 లక్షల మందికి పైగా నిరాశ్రయులైనట్లు తెలియజేస్తున్నారు. అలాగే విద్యుత్కి భారీ అంతరాయం అయితే ఏర్పడింది. ఎందుకంటే ఇంతటి వరదల్లో 50 లక్షల మంది నిరాశ్రయులే అంటే ఏ రేంజ్లో అక్కడ వరదలు ఉన్నాయో ఒకసారి ఊహించండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన నిన్న కువైట్లోని మిర్కా ప్రాంతంలో బస్సు ఎక్కుతుండగా ఆయనకు సంబంధించినటువంటి పర్సుని పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో ఆయనకు సంబంధించినటువంటి civil ID card, driving licence, అలాగే వాళ్ళ కపిల్కి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక, అంటే ఈయన సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక పఠాన్ సైఫుల్లా అని చెప్పేసి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే పఠాన్ సైఫుల్లా అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా సరే దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక విషయం అంటే ఆ పర్సులో ఆయనకి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా ఉంచాడంట. మరి ఆ ఫోన్ దొరికిన వాళ్ళు ఎవరైనా చూసారో లేదో తెలియదు, కానీ ఒకవేళ ఎవరికైనా దొరికింటే కనుక అందులో ఫోన్ నెంబర్కైనా ఫోన్ చేయండి, లేదంటే మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కైనా ఫోన్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 49 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 815 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 880 పిలుసుగా ఉంది. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో ఈషు ఇవాళ 5వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు తులసి శ్రీ ఇవాళ 5వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.